Hello hi viewers, welcome to our channel Supriya vlogs 30. ఈరోజు రెసిపీ వచ్చేసి మునగాకు తాలింపు. ఈ మునగాకు అంటే అందరు చాలా అయ్యో ఎలా ఉంటుందో అనుకుంటారు కదా, కానీ హెల్తీగా టేస్టీగా ఎలా చేయాలనేది నేను చూపిస్తాను. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ ఈ మునగాకు అయితే మంచిగా ఒక 3 వాటర్లో వాష్ చేసేసి పెట్టేసుకోవాలి. వాటర్ అంతా పోయేలాగా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. పెసరపప్పు వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ పెసరపప్పు వచ్చేసి ఒక 2 అవర్స్ ముందే నానబెట్టేసి మంచిగా వాష్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని ఒక 1 ఆనియన్ 2 చిల్లీస్ కట్ చేసేసుకొని మంచిగా వేగేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత ఈ పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా, అది కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ కలుపుకుంటూ తర్వాత దీంట్లో పసుపు, సాల్ట్ యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఎవరన్నా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నాకు ఎంతో యూజ్ అవుతుంది, హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నా ప్రతి ఒక్క వీడియో మీకు మీ వరకు వస్తుంది, మీరు నా వీడియోస్ చూడగలరు. ఇది మంచిగా ఫ్రై అయ్యాక మునగాకు కూడా మంచిగా వేసేసుకొని మంచిగా కలిసేంత వరకు మిక్స్ చేసేసుకోవాలండి. మునగాకులో మంచి పోషకాలు ఉంటాయి, మంచి ఐరన్ ఉంటుంది, విటమిన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది. ఏ వెజిటేబుల్లో లేనిది ఈ లీఫీ వెజిటేబుల్లో అయితే ఉంటుంది. కాబట్టి వారానికి ఒకసారి ట్రై చేయండి. పోనీ నెలకు ఒకసారన్నా ఈ ఆకుతో ఇలా ఫ్రై చేసేసుకొని తినండి. గుడ్ హెల్త్, మంచి డైజెషన్ కూడా అవుతుంది ఇది. సో మంచిగా మూత పెట్టేసుకొని మగ్గేలాగా చూసుకోవాలండి. మధ్యలో కలుపుకుంటూ ఉండాల. ఇవంతా మంచిగా ఉడికేకి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నారు. నెక్స్ట్ ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం మంచిగా మగ్గనివ్వాలన్నమాట. మళ్ళీ లిడ్ క్లోజ్ చేసేసుకొని మంచిగా కుక్ అయ్యేంత వరకు చూసేసుకోవాలి. చూడండి, ఒక 5-10 మినిట్స్ తర్వాత మంచిగా వాటర్ అంతా ఇంకిపోయింది, మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వెల్లుల్లి కారము పొడి అయితే వేసుకోవాలి. నేను ఎటువంటి చిల్లీ పౌడర్ వేయట్లేదు, ఇంకా డైరెక్ట్ వెల్లుల్లి కారంతో వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను. ఈ వెల్లుల్లి కారము, వెల్లిపాయలు, ఉప్పు, కారం మిక్సీ జార్లో మంచిగా మిక్సీ పట్టుకోవాలండి. ఆ పొడిని అయితే ఒక 2 టేబుల్ స్పూన్ వేసేసుకొని లైట్గా ఉప్పు కారంతో మంచి టేస్టీగా హెల్తీగా ఈ మునగాకు అయితే చాలా బాగుంటుంది. ఇది రోటీలో కూడా బాగుంటుంది. నేనైతే మీకు రైస్లో తిని చూపిస్తున్నాను. నెక్స్ట్ రోటీ కూడా చేసేసుకొని తింటాము.
ఇదైతే నేను తిన్నాను, చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye friends. Please like, share and subscribe Supriya vlogs 30. Bye.